ఎన్నికలకు ముందు ప్రతిపక్షం, అధికార పక్షం ఒకరినొకరిని టార్గెట్ చేసుకుంటా ఉంటే ఒక టార్గెట్ రాజకీయం అయితే నడుస్తుంది. 2019 ఎన్నికలకు ముందు నడిచిన రాజకీయం ఏంటంటే వివేకా హత్య కేసుకు సంబంధించిన రాజకీయం అయితే అప్పట్లో నడిచింది. అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు, జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది, అవినాష్ రెడ్డి పాత్ర ఉంది అని చెప్పే ప్రయత్నం అయితే అప్పట్లో తెలుగుదేశం పార్టీ చేసింది. కానీ అది రివర్స్ కొట్టింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీయే చేయించింది అనే ప్రచారం అప్పట్లో వైసీపీ చేసింది. అయితే అది అయిపోయింది, ఆ ఎపిసోడ్ ఇంకా నడుస్తూనే ఉంది. ఎవరు చేయించారు ఏంటనేది ఇంకా అఫీషియల్గా అయితే తేలలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా 2024 ఎన్నికల ముందు మళ్ళీ రెండు పార్టీలకి ఆయుధంగా మారిన అంశం ఏదైనా ఉందంటే డ్రగ్స్ రాజకీయం. ఇప్పుడు తాజాగా విశాఖపట్నం పోర్టులోకి 25,000 కిలోల టన్ను రావడం, అది కూడా డ్రగ్స్ రావడం, అది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉంటే, లేదు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళది ఆ కంపెనీలో ఆ సంధ్య ఆక్వా ఇవన్నీ చెప్తున్నది వైఎస్ఆర్సీపీ. ఇది కూడా ఇప్పుడు అప్పట్లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఎలాంటి రాజకీయం అయితే చేశారో, వాళ్ళు చంపారని వీళ్ళు, వీళ్ళు చంపారని వాళ్ళు, వీళ్ళు చంపించారని వాళ్ళు చంపించారని, ఇప్పుడు కూడా ఈ డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి కూడా సేమ్ అదే రాజకీయం చేస్తున్నారు. ఒక రకంగా మళ్ళీ ఇది ఎన్నేళ్ళు తేలుతుంది అనేది క్లారిటీ లేదు. అసలు ఆ డ్రగ్స్ ఎలా వచ్చినాయి, అక్కడి నుంచి ఇక్కడికి ఎవరు ఆర్డర్ పెట్టారు ఏంటనేది. వీళ్ళేమో మేము రొయ్యలకు సంబంధించి ఆ సీడ్స్, ఆ ఎరువులు ఇవి ఆర్డర్ పెట్టాం కానీ మేము ఈ డ్రగ్స్ పెట్టలేదని చెప్పేసి సంధ్య ఆక్వా ఇచ్చిన క్లారిటీ. కాకపోతే ఇక్కడ ఎవరు పెట్టారు, ఆ డ్రగ్స్ ఎలా వచ్చినాయి అనేది అయితే ఖచ్చితంగా తేలాలి. కాకపోతే ఈ లోపులు ఆ తేలి లోపు ఎవరికి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ ఆంధ్రగా మార్చేస్తోంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది వీళ్ళ ప్రచారం చేసుకుంటే, ప్రతిపక్షాలు టీడీపీ Janasena పార్టీలే డ్రగ్స్ను ప్రోత్సహిస్తున్నాయి, వాళ్ళు డ్రగ్స్ వ్యాపారాలు చేసి కోట్లు కొల్లగొడుతున్నారు అంటూ అధికార పార్టీ చేస్తుంది. మొత్తం మీద ఇప్పుడు మళ్ళీ 2024 ఎన్నికలకు ముందు ఎవరికి వాళ్ళు ప్రచార పర్వంలోకి ఒక ఆయుధంగా మార్చుకుంటున్నారు ఈ డ్రగ్స్ అంశాన్ని.